ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నటించిన పుష్ప రెండు the rule చిత్రం ప్రపంచవ్యాప్తంగా ఒకటి వెయ్యి ఎనిమిది వందల డెబ్బై రూపాయలు కోట్లకు పైగా వసూళ్లు సాధించి ఇండియన్ సినిమా ఇండస్ట్రీ రికార్డ్ సృష్టించింది. ఈ అద్భుత విజయం వెనుక నార్త్లో నిర్వహించిన ప్రమోషనల్ ఈవెంట్ కీలక పాత్ర పోషించిందని నిర్మాత వై రవి శంకర్ తెలిపారు. ముఖ్యంగా బీహార్లో నిర్వహించిన ఈవెంట్ ఐడియా చాయ్ బిస్కెట్ సంస్థ నుంచే వచ్చిందని, దీనివల్ల హిందీలో మూడు వందల రూపాయలు నుంచి నాలుగు వందల సెంట్లు కోట్ల నెట్ అదనంగా వచ్చిందని ఆయన వెల్లడించారు. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ హీరోగా సుకుమార్ బండ్రెడ్డి దర్శకత్వంలో వచ్చిన సినిమా పుష్ప. పుష్ప the rise చిత్రం పాన్ ఇండియా స్థాయిలో విజయం సాధించగా, పుష్ప రెండు the rule ఏకంగా Indian cinema industry record create చేసింది. ప్రపంచవ్యాప్తంగా ఒకటి వెయ్యి ఎనిమిది వందల డెబ్బై రూపాయలు కోట్లకి పైగా కలెక్షన్స్ సాధించింది. ఒక్క హిందీలోనే ఎనిమిది వందల రూపాయలు కోట్లకు పైగా గ్రాస్ వసూలు రాబట్టింది. హిందీలో అత్యధిక కలెక్షన్స్ అందుకున్న చిత్రంగా సంచలనం సృష్టించింది. ఈ రేంజ్లో వసూళ్లు దీనికి నార్త్లో నిర్వహించిన ఓ ప్రమోషనల్ ఈవెంట్ కారణమని నిర్మాత వై రవి శంకర్ అభిప్రాయపడ్డారు. పుష్ప the rise, పుష్ప రెండు the rule చిత్రాలను మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్పై నవీన్ ఎర్నేని, వై రవి శంకర్ నిర్మించిన సంగతి తెలిసిందే. చాయ్ షార్ట్స్ గ్రాండ్ లాంచ్ ఈవెంట్ కి నిర్మాత రవి శంకర్ గెస్టుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, చాయ్ షార్ట్స్ లాంచ్ ని తమ మైత్రి మూవీ మేకర్స్ లాంచ్ లాగే ఫీల్ అవుతున్నానని అన్నారు. మైత్రి కంపెనీ ఈ స్థాయిలో ఉండటానికి చాయ్ బిస్కెట్ శరత్, అనురాగ్ కూడా కారణమని, పిల్లర్స్ లా పనిచేశారని, క్రియేటివ్ సైడ్, సోషల్ మీడియా ప్రచారం విషయంలో ఎంతో సపోర్ట్ చేశారని తెలిపారు. మైత్రి, చాయ్ బిస్కెట్ సంస్థలు రెండూ ఒకేసారి మొదలయ్యాయి. అప్పటినుంచే శరత్, అనురాగ్ నాకు తెలుసు. నేను అందుబాటులో లేకపోతే శరత్, అనురాగ్ ఎలాంటి కాల్ అయినా తీసుకోవచ్చని నేను మా కంపెనీలో ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. వాళ్లకి అంత ఫ్రీడమ్ ఉంది. వారి అచీవ్మెంట్స్ చూస్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. చాయ్ షార్ట్స్ ఖచ్చితంగా చాలా గొప్ప స్థాయికి వెళ్తుందని నమ్మకం ఉంది. వేల కోట్లకి ఎదిగే పొటెన్షియల్ ఉందని నమ్ముతున్నాను. మైత్రి మూవీ మేకర్స్లో మేము డిఫరెంట్ కంటెంట్ ని చేశాం. కానీ ఇప్పుడు రోజురోజుకీ ట్రెండు మారిపోతుంది. చాయ్ షార్ట్స్ ఆలోచన చూస్తుంటే మేము కూడా వాళ్లతో కొలాబరేట్ అవ్వాలని ఉంది. ఇందులో క్రియేటర్స్, యాక్టర్స్ అందరూ బిగ్ స్క్రీన్ మీదకి రావాలని కూడా కోరుకుంటున్నాను. తప్పకుండా మా సపోర్ట్ ఉంటుంది అని రవి శంకర్ అన్నారు.
మైత్రి మూవీస్ అచీవ్మెంట్లో అనురాగ్, శరత్ హార్డ్ వర్క్ ఎంతో ఉంది. ఎన్నో క్రియేటివ్ ఐడియాస్ ఇచ్చారు. పుష్ప రెండు సినిమాని ప్రమోట్ చేయడానికి ఎలా మార్కెటింగ్ చేయాలనే దాని గురించి పెద్ద పెద్ద మీటింగ్స్ జరిగాయి. ఇండియాలో ఉన్న ఎన్నో పెద్ద కంపెనీలని పిలిచాం. చివరికి చాయ్ బిస్కెట్ వాళ్లు ఇచ్చిన ఐడియాలే ఇంప్లిమెంట్ అయ్యాయి. బీహార్లో ఈవెంట్ చేయాలనే కోర్ ఐడియా వాళ్ల నుంచే వచ్చింది. ఆ ఈవెంట్ వల్ల హిందీలో మూడు వందల రూపాయలు నాలుగు వందలు కోట్ల నెట్ ఎక్కువగా వచ్చింది అని మైత్రీ రవి శంకర్ చెప్పుకొచ్చారు.